హాయ్ గాయ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర మిల్ మేకర్ కర్రీ. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా ఇలా చేసేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా గోంగూర అనేవి ఇలా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత మిల్ మేకర్ అనేవి వాటర్లో ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. అందులో జీలకర్ర ఇంకా ధనియాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి ఒక 4 నుంచి 5 రెబ్బలు అనేవి ఇలా వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి అనేవి 3 నుంచి 4 వరకు వేయించుకోవాలి. ఇలా వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఇంట్లో మనం కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలండి. వేసుకొని మనమైతే ఇక్కడ బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని అంతటిని బాగా కలుపుకొని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కలిపి మనకి ఒక 2-3 మినిట్స్లో ఇలా కలుపుతూ ఉంటే ఇలా దగ్గర అయిపోతుందండి. చూసారు కదా, ఇలా దగ్గర అయిపోయి మనకి చాలా కొద్దిగా ఉంటుంది. ఇప్పుడు దీన్నే మనం వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే అందులో వేసుకోవాలండి. చూడండి, మిల్ మేకర్ అనేవి ఫుల్గా మనకి వాటర్ లేకుండా చూసుకొని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినవి తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. వేసుకొని ఆయిల్ కొంచెం మరిగినాక అందులోని పోపు దినుసులు అనేవి వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిమి పెట్టుకున్న 2 మీడియం ఉల్లిపాయలు అనేవి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ మారేంత వరకు అయితే మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. మనకి గోల్డెన్ బ్రౌనిష్ కలర్ రావాలండి. ఇప్పుడు ఒక టమాటో అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకున్నాం. సాల్ట్ వేసుకొని అయితే మనం బాగా కలుపుకోవాలండి. చూసారా, ఇక్కడ ఇలా కలుపుకున్నాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని అయితే ఇక్కడ బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకుంటున్నాను, అంత బాగా కలిసేటట్టు. ఒక 2-3 మినిట్స్ అయితే మనం ఇలా కలుపుతూ ఉండాలండి. దాని తర్వాత మిల్ మేకర్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి అందులో వేసుకొని అయితే మనం బాగా ఫ్రై చేసుకొని మూత అయితే పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇలా దగ్గర అయింది కదండి. ఇప్పుడైతే మనం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాం. 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా అనేది వేసుకుంటున్నాను. వేసుకొని అయితే బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేసుకొని దీన్ని అంతటిని కూడా గ్రేవీ వచ్చేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ అయితే నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను, కారం కూడా అండి. వాటర్ వేసాం కాబట్టి మనం రెండు అడ్జస్ట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అండ్ కారం అయితే నేను వేసుకొని మూత పెట్టుకుంటున్నాను అండి. మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా మగ్గుతుందండి. ఇంకా కొంచెం మగ్గాలి కాబట్టి నేను ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే నేను ఇక్కడ మగ్గించుకుంటున్నాను. అదంతా ఎక్కువ అవసరం లేదండి, కొంచెం దగ్గర పడేంత వరకు మనం ఇలా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా రావాలండి కన్సిస్టెన్సీ అనేది. మనకైతే ఇంత దగ్గర పడితే సరిపోతుందండి. ఇప్పుడు మనం పైన కొత్తిమీర అనేది చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇలా అయితే వేసుకోవాలి. వేసుకొని దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారా, ఎంతో టేస్టీ అయిన గోంగూర మిల్ మేకర్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిందండి.